ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శాంతాకారం భుజగహీనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీ మహావిష్ణువే నమో నమః. శ్రీకూర్మదేవతావరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. నేను మీ HARIHARA SHARMA. ధర్మ సందేహాలు, జ్యోతిష్య విషయాల గురించి మనం అనేక సందర్భాల్లో మాట్లాడుకుంటూ వస్తున్నాం. ఆ యొక్క సందేహ నివృత్తిని కూడా చేసుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా ఈ మధ్య అందరూ కూడా అడుగుతున్నటువంటి విషయము తాబేలు ఉంగరం గురించి. గురువుగారు, ఏ యొక్క జాతకులు తాబేలు యొక్క ఉంగరాన్ని పెట్టుకోవాలి, ఏ రాశి వారు పెట్టుకోవాలి, కొంచెం సజెషన్ ఇవ్వండి. ఏ వేలుకు పెట్టుకోవాలి, ఏ యొక్క లోహంలో ఆ యొక్క తాబేలు ఉంగరం పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుంది, అలాగే అసలు బెనిఫిట్స్ ఏంది, అసలు తాబేలు ఉంగరం పెట్టుకోవచ్చా లేదా అంటే పెట్టుకున్న వాళ్ళకి ఈ సందేహం, పెట్టుకోనటువంటి వాళ్ళకి ఆ సందేహాలు. సరే, అందరి యొక్క సందేహాలకు ఒక నివృత్తిని కలగజేసుకుందాం ఈ యొక్క వీడియోలో. తాబేలు ఉంగరం, అసలు ఈ యొక్క కూర్మ ఉంగరాన్ని మనం కొంచెం గతంలోకి వెళ్తే కనుకను దీని యొక్క ప్రాచుర్యత అనేటువంటిది అంతగా లేదు. రాబోయేటువంటి కాలంలో ఎప్పుడైతే కనుక సోషల్ మీడియా అనేటువంటిది పెరుగుతూ ఉందో ప్రతి విషయం కూడా నిగూఢమైనటువంటి విషయాన్ని కూడాను ఇలా ఈ యొక్క ప్లాట్ఫామ్ ద్వారా అందరం పంచుకోవడం అనేటువంటి జరుగుతుంది. అందరికీ కొత్త కొత్త విషయాలు తెలిస్తే అన్నిటి మీద ఒక అవగాహన అనేటువంటిది వస్తుంది. ఈ సందర్భంలో ఏంటంటే కనుకను అవగాహనతో పాటు అనేక సందేహాలు కూడా పెరుగుతూ వస్తున్నాయి. ఏది సత్యము, ఏది అసత్యము, ఏది అవసరము, ఏది అనవసరం అనేటువంటి విషయాన్ని తేల్చుకోలేక సతమతపడుతూ ఉన్నారు ఎక్కువగా. సరే, ఈ యొక్క విషయంలో ఏంటంటే కనుక ఉన్నటువంటి సందేహాలన్నీ కూడాను దాదాపుగా నివృత్తి చేసుకునేటువంటి ప్రయత్నాన్ని మనం అందరం కూడా చేద్దాం. ఈ యొక్క కూర్మము అనేటువంటిది ఏంటంటే కనుక శుభానికి సంకేతము, లక్ష్మీకి సంకేతము. మనందరికి కూడా తెలిసింది. మన ఇళ్లలో కూడాను ఎక్కువగా గాజుతో కూడినటువంటి యొక్క తాబేలు బొమ్మని కానీ, లేకపోతే కొంతమంది తాబేలు కూడా పెంచుకుంటూ ఉంటారు. ఈ తాబేల్లో కూడా నక్షత్ర తాబేలు ఉత్తమమైనటువంటిది. ఇలా అనేకం మనం ఇంతకు ముందు కూడా తాబేలు గురించి మనం అనేక వీడియోల్లో మాట్లాడుకున్నాము. అయితే ఇప్పుడు ఉంగర విషయానికి వస్తే కనుక తాబేలు ఉంగరం పెట్టుకోవడం వల్ల ఏంటంటే కనుకను అభివృద్ధి, ఎదుగుదల అనేటువంటిది కనపడుతూ ఉన్నది అని చెప్పేసి ధర్మశాస్త్రం చెప్తుంది. అయితే కూర్మం దేనికి సంకేతమయ్యా అంటే కనుక సాక్షాత్తుగా మహావిష్ణు స్వరూపము కూర్మము. ఈ తాబేలును పెట్టుకోవడం వల్ల ఏమి చేకూరుతుందయ్యా అంటే కనుక శక్తి చేకూరుతుంది మనిషికి. అయితే గురుకర్మ యోగము అని చెప్పేసి ఒక యోగం ఉంటుంది మన యొక్క జన్మజాతకంలో. అంటే మామూలుగా బృహస్పతి శని వీళ్ళిద్దరు కూడా యొక్క కలయిక జరిగితే కనుకను దాన్ని గురుకర్మ యోగము అంటారు. ఈ గురుకర్మ యోగం ఉండడం వల్ల ఏంటంటే కనుకను వాళ్ళు అనుకున్నటువంటి పనిని చాలా త్వరగా వాళ్ళు అనుకున్నటువంటి విధానంగా సాధించుకోకునేటువంటి శక్తి వాళ్ళలో ఉంటుంది. అయితే ఇది అందరిలో ఉండేటువంటి విషయం కాదండి, చాలా తక్కువ మందిలో ఉంటుంది ఈ యొక్క యోగం. అలా యోగం లేనటువంటి వారికి ప్రతి పని కూడాను అనుకూలంగా మారాలంటే ఏం చేయాలి? ఆ యొక్క శక్తిని మనం ఏదో రూపంలో పెనుపొందించుకోవాలి. మామూలుగా ఇప్పుడు మనకి శని బాలేదు, ఎవరో గురుగారు చెప్తారు, అయ్యా నీకు ఏనాడు శని బాలేదు, నువ్వు వెళ్ళి జపం చేయించుకో, నీకు మంచి జరుగుతుంది అంటాడు. ఎందుకంటే కనుకను ఆ జపం చేయించుకోవడం వల్ల ఆ గ్రహం యొక్క అనుకూలత మనకు లేదు, కానీ ఈ యొక్క జపమంత్రం వల్ల మనం ఆ శక్తిని మళ్ళీ పొందుతున్నాం, ఆ గ్రహం యొక్క అనుకూలతను పొందుతూ ఉన్నాం. అదేవిధంగా జన్మజాతకంలో నీకు ఆ యోగం లేదు, నాకు ఆ యోగం లేదు అని చెప్పేసి పక్కకు కూర్చునేసి జీవితంలో ఎప్పుడు కూడా ఫెయిల్యూర్ ఫేస్నే చూడలేం కదండి. దానికి ఏదో రకమైనటువంటి సెకండరీ మనం ఏదో ఒకటి ఆలోచన అనేటువంటిది పెట్టుకోవాలి కదా. అలా మనకి జ్యోతిష్య శాస్త్రరీత్యా కూడా చూసుకుంటే కనుకను ఈ కూర్మం యొక్క అంటే తాబేలు ఉంగరాన్ని పెట్టుకోవడం వల్ల ఏంటంటే కనుకను ఈ కర్మయోగం అనేటువంటి సిద్ధిస్తుంది. ఏ వేలుకు పెట్టుకోవాలయ్యా అంటే కనుక చూపుడు వేలని శనిస్థానంగా చెప్తూ ఉంటారు. ఈ శనిస్థానంలోనూ ఈ కర్మకారకత్వమైనటువంటి కూర్మం యొక్క తాబేలు ఉంగరాన్ని పెట్టుకోవడం వల్ల ఆ యొక్క గురుకర్మ యోగం అనేటువంటిది మానవుడికి సిద్ధిస్తుంది. దానివల్ల అనుకున్నటువంటి పనుల్లోనూ ఎదుగుదల, ముందస్తు చర్యలు అనేటువంటి జరుగుతుంటుంది. ఉదాహరణకు చెప్పాలంటే కనుక కూర్మానికి ఎందుకంత విశేషం అంటే కనుక మన పురాణాలు సనాతన ధర్మంలో కూడా మనం చూసుకుంటే కనుకను మనకి క్షీరసాగర మథనం అప్పుడు కూడాను ఆ పర్వతంని పెట్టి క్షీరసాగరాన్ని చిలుకుదామంటే కనుకను పర్వతం నిలబడట్లేదు, మునిగిపోతూ ఉందంట. సరే, ఆ పర్వతం ఎలా చిలకాలి అని చెప్పేసి దేవతలందరూ కూడాను శ్రీ మహావిష్ణువుని మొరబెట్టుకుంటే శ్రీ మహావిష్ణువు అప్పుడు కూర్మావతారాన్ని ఎత్తాడు. ఎత్తి ఆ పర్వతం కింద బేస్గా స్వామివారు నిలబడి ఆ కార్యాన్ని సిద్ధి పొందించారు, క్షీరసాగర మథనాన్ని సిద్ధి పొందించారు. దానివల్లే కదండి కల్పవృక్షము, లక్ష్మీదేవి మొదలైనటువంటి నవరత్నాలు ఇవన్నీ కూడా ఆవిర్భావం చెందినాయి. ఆ లక్ష్మీదేవిని కూడా ఆవిర్భావం చెందడానికి ఉపయుక్తమైనటువంటిది తాబేలు కాబట్టి లక్ష్మీదేవి యొక్క ప్రీతిపాత్రమైనటువంటి వస్తువుల్లోనూ శంఖము, తాబేలు, ఆ యొక్క గోమతి చక్రాలు మొదలైనటువంటి వాటి నుండి కూడాను చెప్తూ ఉంటారు. అలా ఎప్పుడైతే కనుక నీ యొక్క తాబేలు ఉంగరాన్ని పెట్టుకోవడం వల్ల ఏం జరుగుతుందయ్యా అంటే కనుక లక్ష్మీ ఆకర్షణ అనేటువంటిది కలుగుతుంది. లక్ష్మీ ఆకర్షణ అంటే ఏమిటయ్యా అంటే కనుక ఇప్పుడు మామూలుగా మనకి ఎంత స్కిల్స్ ఉన్నా సరే దాన్ని బయట పెట్టాలంటే కనుక ఒక బెదురు లోపల ఉంటుంది. అంటే మనం దాంట్లో పర్ఫెక్ట్ అయి ఉన్నప్పటికి కూడాను దాన్ని బయటికి ప్రకటించేటువంటి విషయానికి మాత్రం మనుషులు తడబడుతూ ఉంటారు. అలాంటి భీతి లేకుండా ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ని కలగజేస్తుందన్నమాట ఈ యొక్క తాబేలు ఉంగరం. అదేవిధంగా మనం చేసేటువంటి కార్యానికి దైవ బలాన్ని తోడ్పాటు చేస్తుందన్నమాట ఈ యొక్క తాబేలు ఉంగరం. అయితే మనకి చిన్నప్పుడు కూడా చాలామంది ఈ కథ వినే ఉంటారు. తాబేలు కుందేలు ఇద్దరు కూడాను పరుగు పందాలు పెట్టుకుంటారు. అయితే కుందేలు ఏం చేస్తుంది, నేను బాగా పరిగెడతాను, ఈ తాబేలు ఎప్పటికి వస్తుందిలే అని చెప్పేసి పరిగెడుతుంది పరిగెడుతుంది పరిగెడుతుంది. ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి వెళ్ళి ఇంకా దగ్గరలో ఉన్నాను, ఇంకా 10 నిమిషాల్లో గెలిచేస్తానగానే చెట్టు కింద పడుకుంటుంది. ఈ తాబేలు మాత్రం తన యొక్క కర్మను వదలకుండా తన యొక్క సాధన వైపే తన యొక్క దృష్టిని ఉంచి ముందుకు కొనసాగుతూ కొనసాగుతూ ఆ పందెంలో గెలుస్తుందన్నమాట. అంటే మన పెద్దవాళ్ళు ఈ కథను ఎందుకు చెప్పారంటే, నీ యొక్క లగ్నాన్ని ఎప్పటికీ వీడవకు, నీ యొక్క కార్యాన్ని నీ కర్మను ఎప్పటికీ వీడవకు, దానివైపు నీ యొక్క అడుగులు కొనసాగించు, నీకు సంకల్ప సిద్ధి నెరవేరుతుంది అని చెప్పేసి చిన్న కథలోనే మనకి ఇంత పరమార్థాన్ని ఉపదేశించారు. అదేవిధంగా ఎప్పుడైతే కనుక ఈ యొక్క తాబేలు ఉంగరం అనేటువంటిది మన చేతికి ఉంటుందో అప్పుడు కర్మ అనేటువంటిది మనకి సిద్ధిస్తుంది. మనం ఎన్నో అనుకుంటాం జీవితంలో, ఇల్లు కట్టాలనుకుంటాం, వాహనం కొనాలనుకుంటాం, అది చేయాలనుకుంటాం, ఇది చేయాలనుకుంటాం. కానీ ఏదో ఒక స్టేజ్లో మనకి ఏదో అడ్డంకులతోటి దాన్ని వదిలిపెడుతూ ఉంటాం, పూర్తి చేయలేకపోతాం. కలలు కనడం అనేటువంటిది గొప్ప కాదు, దాన్ని నెరవేర్చుకోవడం కూడా గొప్పే. కాబట్టి అలాంటి మన యొక్క మనస్సంకల్పాలు ఏవైతే ఉన్నాయో అవి సిద్ధి పొందడానికి మనకి ఆ యొక్క తోడ్పాటును కలగజేసేటువంటి ప్రక్రియే ఈ యొక్క తాబేలు ఉంగరం. సరే అండి, తాబేలు ఉంగరం ఏ వేలుకు పెట్టుకోవాలని చెప్పేసి ఇందాక మనం మాట్లాడుకుంటే ప్రధానంగా ఫస్ట్ చాయిస్ ఏంటంటే కనుక చూపుడు వేలుకు పెట్టుకోవడం చాలా మంచిది. చూపుడు వేలుతో పాటు ఉంగరపు వేలుకు కూడాను ఈ యొక్క తాబేలు ఉంగరం అనేటువంటిది పెట్టుకోవచ్చు. ఎడమ చేతికి అస్సలు పెట్టుకోకూడదు. అయితే ఏ యొక్క లోహంలో చేయించుకోవాలి అంటే కనుక రాగిలో చేయించుకోవాలా, లేకపోతే వెండిలో చేయించుకోవాలా, లేకపోతే బంగారంలో చేయించుకోవాలా అని చెప్పేసి అందరికీ సందేహం కలుగుతూ ఉంటుంది. అయితే వెండిలో చేయించుకునేసి మనకి ఈ యొక్క చూపుడికి వేలుకు పెట్టుకోవడం వల్ల బృహస్పతి చంద్రుడి యొక్క లోహం వెండి, ఈ యొక్క గజకేసరి యోగం యొక్క ప్రభావం కూడాను వెండిలో చేసినటువంటి తాబేలు ఉంగరం పెట్టుకోవడం వల్ల కలుగుతుంది అని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అదేవిధంగా చూసుకుంటే కనుక బంగారంలో చేసి పెట్టుకుంటే కనుక గురుబలం అనేటువంటిది సంపూర్ణంగా ఉంటుంది. మామూలుగా ఇప్పుడు ఎవరైతే కనుక ఉద్యోగ వ్యవస్థలో ఉన్నారో వారికి నిరంతరం ఎదుగుదల కావాలి అంటే కనుక, వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి మంచి ఎదుగుదల ఉండాలంటే కనుక బంగారు లోహంలో చేసినటువంటి తాబేలు ఉంగరం పెట్టుకోవడం వల్ల వారికి గురుబలం అనేటువంటి సంపూర్ణంగా ఉండి కార్యసిద్ధి ఎప్పుడు కూడా లక్ష్మీ కటాక్షం అనేటువంటిది వాళ్ళని వెంబడిస్తూ ఉంటుంది అని చెప్పేసి, ఎవరైతే కనుక కెరీర్ బిగినింగ్స్లో ఉన్నారో వాళ్ళు వెండిలో చేసినటువంటి ఆ యొక్క తాబేలు ఉంగరాన్ని పెట్టుకోవడం వల్ల కూడాను కార్యసిద్ధి అనేటువంటిది అనుగ్రహిస్తుంది అని చెప్పేసి మనకి ఈ యొక్క ధర్మశాస్త్రం చెప్తుంది. తాబేలు ఉంగరం ఎవరు పెట్టుకోకూడదండి అంటే కనుకను అది జాతక పరిశీలన చేసేసి కొంతమందికి ఇది వర్కౌట్ కావచ్చు. ఇప్పుడు శని అస్సలు బలహీనంగా ఉన్నాడు అనుకోండి, ఎంత తాబేలు ఉంగరం పెట్టుకున్నా సరే దాని యొక్క ప్రభావం అనేటువంటిది ఎక్కువగా చూపెట్టదు.
కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో జాతకాన్ని చూసి కూడాను ఈ సజెషన్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రధానంగా ఏంటంటే కనుకను అందరూ కూడాను పెట్టుకోవచ్చు తాబేలు ఉంగరాన్ని. కుడి చేతికి పెట్టుకునేటువంటి ఎక్కువగా ప్రయత్నం చేయాలి, ఎడమ చేతికి అస్సలు పెట్టుకోకూడదు. కాబట్టి ఈ యొక్క తాబేలు ఉంగరం విషయంలో ఉన్నటువంటి సందేహాలందరూ కూడా తొలగాయని చెప్పేసి నేను భావన చేస్తూ స్వస్తి. మరిన్ని విషయాల గురించి రాబోయేటువంటి వీడియోలో తెలుసుకుందాం. సెలవు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.